నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని మసీదుపేట గ్రామంలో హిందూ ముస్లింలు కలిసి కులమతాలకు అతీతంగా మొహరం వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలి రోజు సాంప్రదాయబద్ధంగా గుండం చుట్టూ తిరిగి నైవేద్యాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులను పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రెండవ రోజు పీర్లు ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ ఏడాది మసీదుపేట నుండి రాపూరుకు పీర్లు రావడంతో కోలాహలం నెలకొంది. బయట ప్రాంతాల్లో స్థిరపడ్డ హిందూ ముస్లింలు ఈ పండుగకు రావడంతో సందడి వాతావరణం నెలకొంది.